నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. మీకు విజయమాల్యా తెలుసు కదా, విలాస పురుషుడు విజయమాల్యా. మాజీ రాజ్యసభ సభ్యుడు, వ్యాపారవేత్త అయిన విజయమాల్యా బ్యాంకులకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ముంచేసి బ్రిటన్ పారిపోయిన ఒక ఆర్థిక నేరస్తుడు. ఇతనికి కోర్టు ధిక్కరణ కేసులో సుప్రీంకోర్టు గతంలో నాలుగు నెలలు జైలు శిక్ష కూడా వేసింది. కానీ ఒక్కటంటే ఒక్కరోజు కూడా జైలు శిక్ష అనుభవించలేదు. లలిత్ మోడీ తెలుసు కదా, ఐపీఎల్ స్కామ్లో కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడు. అరెస్టు నుంచి తప్పించుకోవడానికి ఇతను కూడా బ్రిటన్ పారిపోయాడు. ఇక ఇతను నీరవ్ మోదీ దేశ చరిత్రలోనే పద్నాలుగు వేల కోట్ల రూపాయల అతిపెద్ద బ్యాంక్ ఫ్రాడ్ చేసిన ఇతను హాయిగా విమానం ఎక్కి యూకే పారిపోయాడు. ఇలాంటి వాళ్ళ లిస్టు ఇంకా చాలా పెద్దది ఉంది. ఇంత పెద్ద నేరాలు చేసినా కూడా ఇప్పటిదాకా వీళ్ళలో ఏ ఒక్కరూ కూడా ఒక్కరోజు కూడా జైల్లో గడపలేదు. ఈ ఆర్థిక నేరగాళ్ళు దోచుకున్నది వసూలు చేసి ప్రజల కోసం ఖర్చు చేస్తే వేలాది హాస్పిటల్స్, స్కూళ్లు కట్టొచ్చు, వేలాది మంది పేదల జీవితాలు మార్చేయచ్చు. ఇప్పుడు ఇంకొక లిస్ట్ చెప్తాను చూడండి. లోక్సభ, రాజ్యసభల్లో ఉన్న మన పార్లమెంటేరియన్స్ లో నలభై శాతం మంది ఎంపీల మీద, అంటే మూడు వందల ఆరు మంది మీద క్రిమినల్ కేసులున్నాయి. వాళ్ళలో నూట తొంభై నాలుగు మంది ఎంపీల మీద సీరియస్ క్రిమినల్ కేసులున్నాయి. అంటే murder, attempt to murder, kidnap, crime against women ఇలాంటి సీరియస్ కేసులున్నాయి. ప్రధాని మోదీ పరివారానికి చెందిన ఈ బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ తెలుసు కదా, ఈ ఎంపీ అయితే నేను ఒక వ్యక్తిని చంపాను అని చెప్పి మీడియా సాక్షిగా పబ్లిక్ గా చెప్పాడు.
मेरे जीवन में मेरे हाथ से एक हत्या हुई है। लोग जो कुछ भी कहें, मैंने एक हत्या की है। रविंदर को जिस आदमी ने मारा है, मैंने हाथ छुड़ा करके और उसको तुरंत राइफल से उसके पीठ पर रख करके मार दिया।
అయినా అతనికి నో శిక్ష. రెజ్లర్స్ మమ్మల్ని ఇతడు వేధించాడు అని చెప్పి నెలల కొద్దీ పోరాటం చేసినా కూడా అతన్ని ఇప్పటిదాకా అరెస్ట్ చేయలేదు. ఒక్కటంటే ఒక్కరోజు కూడా జైల్లో పెట్టలేదు. ఆర్థిక నేరగాళ్ళ నుంచి అనేక నేరాల్లో నిందితులుగా ఉన్న ఎంపీలు దాకా వీళ్ళెవరూ కూడా చేసిన నేరానికి జైలు శిక్ష అనుభవించలేదు. కానీ చెయ్యని నేరానికి ఒక్క ఆధారం కూడా లేకపోయినా పదేళ్ల పాటు కఠిన కారాగార శిక్ష అనుభవించిన వ్యక్తి ప్రొఫెసర్ జిఎన్ సాయిబాబా. మావోయిస్టులతో సంబంధాలున్నాయి అని చెప్పి ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఉన్న జిఎన్ సాయిబాబాను రెండు వేల పద్నాలుగులో అరెస్ట్ చేశారు. పదేళ్ల తర్వాత ఒక్క ఆధారం కూడా లేదు, సాయిబాబా నిర్దోషి అని చెప్పి Bombay high court Nagpur bench March ఐదున తీర్పిచ్చింది. జైలు నుంచి రిలీజ్ అయిన సాయిబాబా ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. పురాణాల్లో సీతాదేవికి ఒక్కసారే అగ్ని పరీక్ష ఎదురైంది, కానీ నేను రెండు సార్లు అగ్ని పరీక్ష ఎదుర్కోవాల్సి వచ్చింది అని చెప్పి ఆయన ఆవేదనతో చెప్పారు.
We had to go through twice. Mythological Sita faced once, but we had to face twice the same Agni Pariksha.
నా మీద పెట్టింది తప్పుడు కేసు అని చెప్పి పదేళ్ల క్రితమే అందరికీ తెలిసినా నన్ను ఎనిమిదిన్నరేళ్ల పాటు ఒక చిన్న అండా సెల్లో నిర్బంధించడం వల్ల నేను బయటకు వచ్చాను అనే విషయాన్ని నేను ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నాను అని చెప్పి ఆయన తీవ్ర ఆవేదనతో చెప్పారు.
I still feel that I am there in this notorious anda cell. I am not able to come to terms with the reality that is in front of me even now.
ఈ ప్రెస్ మీట్లో ప్రొఫెసర్ సాయిబాబా చెప్పిన ఆ అండా సెల్ అంటే ఏంటో తెలుసా? పేర్లోనే ఉంది కదా, కోడిగుడ్డు ఆకారంలో ఉండే హై సెక్యూరిటీ జైలు అది. సాధారణ జైలు బ్యారక్ లాగా ఉండదు అది. పదడుగుల విస్తీర్ణము, చాలా ఎత్తైన గోడలు, కరెంటు కూడా లేని చీకటి గది. అండాసెల్లో ఉండే వ్యక్తి తోటి ఖైదీతో కూడా మాట్లాడే వీలుండదు. సాధారణంగా తీవ్రవాదుల్ని, నటోరియస్ క్రిమినల్స్ ని, ఉగ్రవాదుల్ని, నక్సలైట్లని పోలీసుల కళ్ళుగప్పి పారిపోతారు వీళ్ళు అనుకునే ప్రమాదకరమైన వ్యక్తుల్ని ఇలాంటి అండా సెల్స్ లో పెడతారు. నటోరియస్ క్రిమినల్స్ ని, ఉగ్రవాదుల్ని బంధించే మోస్ట్ ఐసోలేటెడ్ అండాసెల్లో శరీరంలో తొంభై శాతం వైకల్యంతో బాధపడుతూ చక్రాల కుర్చీకి మాత్రమే పరిమితమైపోయిన ఈ ఢిల్లీ యూనివర్సిటీ మాజీ ప్రొఫెసర్ను రెండు వేల పద్నాలుగు నుంచి ఎనిమిదిన్నరేళ్ల పాటు నిర్బంధించారు. ప్రభుత్వం కోరుకుంటే ఏ సాక్ష్యాధారాలు లేకపోయినా మనుషుల్ని అండాసెల్లో పెట్టి హింసించగలదు, జీవిత కారాగార శిక్ష పడేలాగా చేయగలదు అని చెప్పడానికి ప్రొఫెసర్ సాయిబాబా అనుభవించిన ప్రత్యక్ష నరకం ఒక తిరుగులేని ఎగ్జాంపుల్. సాయిబాబాతో పాటు ప్రశాంత్ రాహి, హేమ్ మిశ్రా, విజయ్ టిక్రీ, పాండు నరోటే, మహేష్ టిక్రీ అనే ఐదుగురికి మావోయిస్టులతో సంబంధాలున్నాయి అని చెప్పి నాగ్పూర్ పోలీసులు రెండు వేల పద్నాలుగులో అరెస్ట్ చేశారు. ఆరుగురులో ఒకరు జైల్లోనే స్వైన్ ఫ్లూతో చనిపోయారు. అప్పుడు సాయిబాబా ఢిల్లీ యూనివర్సిటీ రామ్లాల్ ఆనంద్ కాలేజ్లో ఇంగ్లీష్ ప్రొఫెసర్. ఇతరుల సహాయం లేందే వీల్ చైర్లో అయినా సరే ముందుకు కదలలేని ఈ ప్రొఫెసర్ పైన మిగతా నలుగురు మీద ఉగ్రవాదుల మీద పెట్టే అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ ఉపా పెట్టారు. ఈ సాయిబాబా జైల్లో కూడా తన ఆలోచనలతో తోటి ఖైదీలను ఎక్కడ ప్రభావితం చేస్తాడో అని చెప్పి అండాసెల్లో పెట్టారు. అంటే జైల్లోనే ఇంకొక కఠినమైన జైలు లాంటిది. అక్కడ ఆయన పడ్డ హింస అంతా ఇంత కాదు. అండాసెల్లో తన జీవితం ఎంత దుర్భరంగా ఉందో చెప్తూ సాయిబాబా గారు గతంలో రాసిన లెటర్స్ చదివితే ఆయన ఎవరో ఏమాత్రం తెలియని వాళ్ళకు కూడా కన్నీరు వస్తుంది. రాబోయేది చలికాలం. ఆ చలికాలాన్ని తలుచుకుంటే నాకు చాలా భయంగా ఉంది. ఇప్పటికే నేను నిరంతరం జ్వరంతో వణికిపోతున్నాను. నాకు మందులు కూడా ఇవ్వడం లేదు. కింద పడిపోయినా, స్పృహ తప్పిపోయినా పట్టించుకునే మనిషే ఇక్కడ లేడు. చాలా రోజుల పాటు నాకు పస్తులతోనే గడుస్తున్నాయి. కాలకృత్యాలు తీర్చుకోవడం కూడా నాకు అతిపెద్ద సమస్యగా మారింది. దీంతో మరణం కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పి సాయిబాబా గారు తన భార్యకు కన్నీటి లేఖలు ఎన్నో రాశారు. Why do you fear my way so much అనే పుస్తకంలో ఆయన జైల్లో ఉన్నప్పుడు రాసిన కవితలు, లెటర్లు చాలా ఉన్నాయి. ఆసక్తి ఉన్న వాళ్ళు అమెజాన్లో ఆ పుస్తకం ఉంది, తెప్పించుకొని చదవండి ఒకసారి. ఇంతకీ జిఎన్ సాయిబాబా ఎవరు, ఆయన నేపథ్యం ఏంటి, ఎందుకు ఆయన్ని ఇంత ఘోరంగా ప్రభుత్వము ఒక అండాసెల్లో పెట్టి ఇంతకాలం పాటు నిర్బంధించింది, ఇది తెలుసుకోవాలి అంటే గతంలోకి వెళ్ళాలి. జిఎన్ సాయిబాబా పూర్తి పేరు గోకరకొండ నాగ సాయిబాబా. ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాలో పేద రైతు కుటుంబంలో ఆయన పుట్టారు. ఆయనకు ఐదున్నరేళ్లున్నప్పుడే పోలియోతో రెండు కాళ్ళు చచ్చుబడిపోయాయి. శరీరం కదలలేని సాయిబాబాకు మెదడు మాత్రం చాలా చురుకు. డిగ్రీ దాకా టీచర్ల సహాయంతో అమలాపురంలో ఆయన చదువుకున్నారు. University of Hyderabad, Central University of English and Foreign Languages లో హైయర్ ఎడ్యుకేషన్ చేశారు.
ఢిల్లీ యూనివర్సిటీలో రామ్లాల్ ఆనంద్ కాలేజ్లో ఆయన ఇంగ్లీష్ టీచ్ చేస్తూనే రెండు వేల పదమూడులో పిహెచ్డి పూర్తి చేశారు. వామపక్ష ఉద్యమాల ప్రభావంతో డిగ్రీ రోజుల్లో నుంచే ఆయన మానవ హక్కుల బాట పట్టారు. ఆదివాసీలు, దళితులు, ముస్లింలు, రైతాంగము, కార్మికులు, విద్యార్థులు ఈ వర్గాలకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా వాళ్ళ తరఫున నిలబడేవారు, ప్రశ్నించేవారు. ఏపీలో పుట్టిన ఈ ప్రొఫెసర్ తెలంగాణ ఉద్యమకారుడు అంటే మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడాలన్న డిమాండ్లో ఎంత న్యాయం ఉందో చెప్తూ రెండు వేల పదిలో ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థులు చేసిన ధర్నాలో కీలక భాగస్వామిగా పాల్గొన్నారు ఈయన. సాయిబాబా మంచి సాహితీకారుడు, చాలా పుస్తకాలు రాశారు. ప్రపంచ ప్రఖ్యాత పుస్తకాలను తెలుగులోకి అనువదించారు. All India People's Resistance Forum ఏఐఆర్పిఎఫ్లో చేరి నైన్టీన్ నైన్టీ ఫైవ్ నాటికి ఆ సంస్థ ఇండియా ప్రధాన కార్యదర్శి అయ్యారు. విద్యార్థులకు ప్రశ్నించడాన్ని నేర్పడము అనేది ఏ ప్రొఫెసర్ అయినా చేయాల్సిన మొట్టమొదటి పని. సాయిబాబా తన విద్యార్థుల్లో ప్రశ్నించే స్ఫూర్తిని నింపారు. ప్రశ్నించడాన్ని నేర్పించడమే ఆయన్ను జైలు పాలు చేసింది. ప్రమాదకరమైన వ్యక్తిగా, టెర్రరిస్టుగా, మావోయిస్టుగా ముద్ర వేసింది. అండాసెల్లో పడేసేలా చేసింది. ఢిల్లీలో ఉండే సాయిబాబా ఇంటికి మే తొమ్మిది రెండు వేల పద్నాలుగు రోజున సివిల్ డ్రెస్సుల్లో ఉండే పోలీసులు వచ్చారు. అతని పరిశోధనా గ్రంథాలు, కొన్ని పుస్తకాలు సహా విలువైన వస్తువులు, హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు లాంటివి తీసుకెళ్లారు. ఆ వెంటనే సాయిబాబా మావోయిస్టు పార్టీ సభ్యుడు అని చెప్పి, అర్బన్ నక్సలైటు అని చెప్పి చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టం ఉపా కింద కేసు నమోదు చేసి నాగ్పూర్ అండాసెల్లో పెట్టారు. ఆయన మీద నమోదు చేసిన కేసులో ప్రాసిక్యూషన్ కథనం ప్రకారము మహేష్ టిక్రీ, పాండు నరోటే అనే ఈ ఇద్దరు వ్యక్తులు మేము మావోయిస్టు సంస్థలు అలాగే ఈ ప్రొఫెసర్ సాయిబాబా వీళ్ళిద్దరి మధ్య కూడా కొరియర్లుగా పనిచేస్తున్నాము అని చెప్పి పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారంట. ఆ ఆధారాలతోనే రెండు వేల పదిహేడులో గడ్చిరౌలి కోర్టు సాయిబాబా సహా ఐదుగురికి యావజ్జీవ కారాగార శిక్ష వేసింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే అదే మహేష్ టిక్రీ, అదే పాండు నరోటే తమను హింసించి ప్రొఫెసర్ సాయిబాబాకు వ్యతిరేకంగా వాంగ్మూలం తీసుకున్నారు అని చెప్పి ఆ తర్వాత చెప్పారు. కానీ వాటిని పరిగణలోకి కూడా తీసుకోలేదు. నాగ్పూర్ జైల్లో ఉండే అండాసెల్ పైన పైకప్పు మొత్తం తెరిచే ఉంటుంది. వర్షం వచ్చినా అది తడిసిపోతుంది. ఎండ, వాన, చలి ఏదైనా సరే సెల్లోకి నేరుగా వచ్చేస్తుంది. దీంతో చాలామంది యాక్టివిస్టులు ప్రొఫెసర్ సాయిబాబాకు మెరుగైన పరిస్థితులు కల్పించాలి అని చెప్పి, ఆయన జీవించే హక్కును కాలరాయొద్దు అని చెప్పి ఎంతగానో గొంతెత్తారు. అయినా సరే ప్రభుత్వ పెద్దలకు పట్టలేదు. ఒకసారి అయితే ఆయన అప్పీల్ని తిరస్కరిస్తూ సాయిబాబా శారీరకంగా మాత్రమే బలహీనుడు, అతని మైండ్ చాలా దృఢమైంది కాబట్టి అతన్ని విడిపించకూడదు అని చెప్పి మహారాష్ట్ర ప్రభుత్వం తరఫున లాయర్లు వాదనలు వినిపించారు. చివరికి క్యాన్సర్తో బాధపడుతున్న తన తల్లిని ఒక్కసారి చూస్తాను అని చెప్పి ఆయన చాలా అభ్యర్థించినా కూడా విడిచిపెట్టలేదు. ఇప్పుడు నిర్దోషిగా విడుదలైనా కూడా ఆమెను చూద్దామన్నా ఆమె లేరు.
Being a disabled child from since childhood, my mother Brought me up with great care. She took me in her arms to the school. My child should get education. That is the only goal for her. I was not allowed to see before her death. I was denied parole to go and see her.
కదిలీ మెదలలేని తన కొడుకు ప్రత్యక్ష నరకం అనుభవిస్తున్నాడు అనే బాధతో దహించి వేస్తున్న క్యాన్సర్తో ఆ తల్లి చనిపోయారు. జైల్లో సాయిబాబా ఎన్ని కష్టాలు పడ్డారో జైలు బయట ఆయన రిలీజ్ కోసం పోరాడుతూ ఆయన జీవిత సహచరి వసంత్ కుమారి అన్నే కష్టాలు పడ్డారు. నా భర్త ఆరోగ్యం జైల్లో పూర్తిగా దిగజారిపోయింది, ఆయన ఎడమ చేతి నరాలు దెబ్బతిన్నాయి, ప్యాంక్రియాస్ దెబ్బతింది, కనీస మానవత్వంతో కనుకరించండి అని చెప్పి వసంత్ గారు పోలీస్ ఉన్నతాధికారుల్ని ఎన్నోసార్లు విజ్ఞప్తి చేశారు. అయినా సరే వాళ్ళు పట్టించుకోలేదు. ఆయన తొంభై శాతం శారీరక వైకల్యంతో బాధపడుతున్నారు కాబట్టి జైల్లో అన్ని సౌకర్యాలు కల్పించండి అని చెప్పి స్వయంగా సుప్రీంకోర్టే రెండు వేల పదహారులో చెప్పింది. కానీ ఏ సౌకర్యాలు కూడా కల్పించకపోవడంతో సాయిబాబా జైల్లోనే అనేక సార్లు నిరాహార దీక్షలు కూడా చేశారు. ఎంత పెద్ద కేసులో అయినా కోర్టు ఒకసారి నిర్దోషిగా ప్రకటిస్తే ఇంకా జైలు నుంచి వాళ్ళు బయటకు వచ్చేస్తారు. కానీ ఈ కేసులో, సాయిబాబా గారి కేసులో అట్లా జరగలేదు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పద్నాలుగున Bombay high court Nagpur bench Saibaba సహా అందరి మీద కేసులు కొట్టేసింది. వాళ్లకు మావోయిస్టులతో సంబంధాలు ఉన్నట్టు ఎక్కడా ఆధారాలు లేవు, పూర్తిగా నిర్దోషులు అని చెప్పి వాళ్ళని విడుదల చేయాలి అని చెప్పి తీర్పిచ్చింది. అప్పుడు ఆయన జైలు నుంచి రిలీజ్ అవ్వక ముందే, తీర్పు వచ్చిన మర్నాడే ప్రభుత్వము bombay high court తీర్పు మీద స్టే ఇవ్వాలి అని చెప్పి సుప్రీంకోర్టులో అప్పీల్ చేసింది. దీంతో ఈ కేసు మీద మళ్ళీ రెండోసారి విచారణ జరపండి అని చెప్పి సుప్రీంకోర్టు నిందితుల్ని రిలీజ్ చేయకుండా స్టే ఇచ్చింది. అంటే తీర్పు వచ్చిన తర్వాత రెండోసారి విచారణ జరిపి రెండోసారి తీర్పు ఇవ్వండి అని చెప్పి అప్పుడు కోర్టు చెప్పింది. నిజంగానే అలాగే చేశారు. రెండోసారి మళ్ళీ మొదటి నుంచి విచారణ జరిపారు. ఏడాదిన్నర పాటు మళ్ళీ విచారణ కొనసాగింది. మళ్ళీ ఒక్క ఆధారం కూడా ప్రొఫెసర్కి వ్యతిరేకంగా కానీ మిగిలిన ఐదు మందికి వ్యతిరేకంగా కానీ దొరకలేదు. అంటే మావోయిస్టులతో వీళ్ళకి సంబంధాలు ఉన్నట్టు పోలీసులు ఎక్కడా కూడా ఎస్టాబ్లిష్ చేయలేదు. అందుకే మళ్ళీ bombay high court నాగ్పూర్ బెంచ్ రెండు వేల పదిహేడులో గడ్చిరౌలి సెషన్స్ కోర్టు ఇచ్చిన తీర్పుని రెండోసారి కూడా కొట్టేసింది. వాళ్ళని నిర్దోషులుగా విడుదల చేయాలి అని చెప్పి తీర్పిచ్చింది. అయితే మహారాష్ట్ర మళ్ళీ సుప్రీంకోర్టులో అప్పీల్ చేసింది. మహారాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ను విచారించిన సుప్రీంకోర్టు bombay high court ఇచ్చిన తీర్పు సహేతుకమైంది అని చెప్పి ఆ పిటిషన్ని కొట్టేసింది. దీంతో ప్రొఫెసర్ సాయిబాబాతో సహా మొత్తం ఆరుగురు నిందితులు కూడా పూర్తిగా నిర్దోషులు అనే విషయము స్పష్టంగా తేలిపోయింది. మావోయిస్టులతో సంబంధాల మీద ఇప్పటిదాకా ఒక్క ఆధారం కూడా లేకపోయినా మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది రోజుల పాటు జిఎన్ సాయిబాబా శిక్ష అనుభవించారు. రెండు వేల పదిహేడులో గడ్చిరౌలి కోర్టు ఆయన్ను దోషిగా ప్రకటించడంతో ప్రొఫెసర్ ఉద్యోగం నుంచి ఆయన్ని తొలగించారు. ఆయన కుటుంబం అత్యంత బాధాకరమైన పరిస్థితులను ఎదుర్కొంది. అది ఆర్థికంగా ఎదుర్కొంది, బయట సొసైటీ వాళ్ళని టెర్రరిస్టు అని చెప్పి ఆయన్ని ముద్ర వేయడం వల్ల కూడా ఎదుర్కొంది.
When my family is stigmatized, calling me a terrorist, not only me being be- behind the prison, but my f- entire family was also stig- stigmatized.
నక్సలైట్లతో లేని సంబంధాలు పుట్టించడానికి కారణం ఎంత సిల్లీది అంటే, సాయిబాబా ఇంట్లో సోదాలు చేసినప్పుడు వామపక్ష సాహిత్యానికి సంబంధించిన కొన్ని పుస్తకాలు పోలీసులకు దొరికాయంట. వాటిని చూపించి ఏకంగా నక్సలైటు అని చెప్పి ముద్ర వేసేశారు. వాటి చుట్టూ రకరకాల కథలు అల్లారు. ఇలాంటి తప్పుడు కేసుల ఆధారంగా ప్రశ్నించే వాళ్ళందరినీ కూడా అర్బన్ నక్సలైట్లు అని చెప్పి పిలుస్తున్నారు. గతంలో ప్రధాని నరేంద్ర మోదీ పార్లమెంట్లోనే అర్బన్ నక్సలైట్లు అని చెప్పి మాట్లాడారు.
अर्बन नक्सल ने बहुत चालाकी पूर्वक कांग्रेस की इस दुर्दशा का फायदा उठा करके उसके मन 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 को पूरी तरह कब्जा कर लिया, उसके विचार प्रवाह को कब्जा कर लिया है।
అయితే ఇప్పుడు స్వయంగా కోర్టు ఒకసారి కాదు రెండు సార్లు తీర్పిస్తూ నక్సలైట్లతో ప్రొఫెసర్ సాయిబాబాకు ఏ సంబంధము లేదు, ఆధారాలేమీ లేవు అని చెప్పి నిర్దోషిగా తీర్పిచ్చింది కదా. మరి ఆయన్ను నక్సలైట్గా ముద్ర వేసిన వాళ్ళను శిక్షించాలా వద్దా? ఒక్క ఆధారం కూడా లేకపోయినా సుమారు పదేళ్ల పాటు ఒక ప్రొఫెసర్ కుటుంబాన్ని చిత్రహింసలు పాలు చేసిన మహారాష్ట్ర పోలీసుల్ని శిక్షించాల్సిన అవసరం ఉందా లేదా? వంద మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, ఒక్క నిర్దోషి కూడా శిక్ష పడకూడదు అన్నది మన ప్రాథమిక న్యాయ సూత్రం. దాని ప్రకారం కనీసం కదిలీ మెదలలేని ప్రొఫెసర్ సాయిబాబాకు ఈ న్యాయ సూత్రం ఎందుకు వర్తింప చేయకూడదు? సాయిబాబా మాత్రమే కాదు, రాజకీయ పార్టీల అండదండలు లేని వాళ్ళందరిది కూడా ఇదే పరిస్థితి. గతంలో విజయవాడ అయేషా మీరా హత్య కేసులో కూడా సత్యం బాబు అనే ఒక దళిత యువకుణ్ణి ఏడేళ్ల పాటు అన్యాయంగా జైల్లో పెట్టారు. చివరికి కోర్టు అతన్ని నిర్దోషిగా విడుదల చేసింది. కోల్పోయిన ఆ ఏడేళ్లను నాకెవరిస్తారు అని చెప్పి అతను క్వశ్చన్ చేశాడు. అప్పుడు ఒక కుక్కని చంపాలి అని అనుకున్న వాళ్ళు దాన్ని పిచ్చిది అని చెప్పి ఫస్ట్ ముద్రేస్తారంట. సేమ్ అలాగే నిస్వార్థ ప్రజా ఉద్యమకారుల్ని అణచివేయడానికి వాళ్లకు నక్సలైట్తో సంబంధాలున్నాయి అని చెప్పి ప్రచారం చేస్తారు. ఫస్ట్ అర్బన్ నక్సలైటు అని చెప్పి స్టోరీలు కుక్ చేస్తారు. వాళ్ళ మీద పాలకులే విద్వేషాన్ని నింపుతారు. ప్రఖ్యాత మానవ హక్కుల న్యాయవాది సుధా భరద్వాజు, ప్రఖ్యాత కవి vara vara rao, ఆదివాసీ ఉద్యమకారుడు stalin swamy లాంటి పన్నెండు మంది యాక్టివిస్టుల్ని ఎల్గర్ పరిషత్ కేసులో అరెస్ట్ చేశారు. ఎనభై ఏడేళ్ల stalin swamy తనకు ఆహారం తీసుకోవాలి అంటే చేతులు సహకరించట్లేదు, వణికిపోతుంటాయి ఆయన చేతులు. దీంతో నాకు తినడానికి ఒక పది రూపాయలు విలువ చేసే సిప్పర్ ఇవ్వండి, నేను తినకుండా తాగుతాను దాంతో అని చెప్పి నెలల కొద్దీ వేడుకున్నారు. అయినా సరే ఆ పది రూపాయల సిప్పర్ ఆయనకి ఇవ్వలేదు. జీవితం అంతా ఆదివాసీల కోసం పనిచేసిన stalin swamy జైల్లో అనారోగ్యంతో చనిపోయారు. vara vara rao గారు కూడా అంతే, కరోనా బారిన పడి తీవ్ర అనారోగ్యానికి గురయ్యాక కండిషన్ బెయిల్ మీద రిలీజ్ చేశారు. ఇప్పుడు కూడా ముంబై దాటి వెళ్ళకూడదు ఆయన, అలాంటి కండిషన్స్ ఉన్నాయి. దీంతో తెలంగాణలో ఉన్న కుటుంబ సభ్యులందరినీ వదిలిపెట్టి ఆయన ముంబైలో ఒక అద్దింట్లో ఒంటరిగా గడుపుతున్నారు. మన దేశానికి, మన ప్రజాస్వామ్యానికి ఏం నష్టం చేశారు, ఏం అన్యాయం చేశారు అని చెప్పి ఈ ఉద్యమకారులకు ఇంత పెద్ద శిక్ష. అదే వీళ్ళే గనక ప్రజా సమస్యలు వద్దు, చట్టుబండలు వద్దు, ఏ రాజకీయ పార్టీలోనో చేరిపోదాము అని అనుకుని ఉంటే ఇవాళ వాళ్ళకి ఇన్ని కష్టాలు వచ్చేవే కాదు. రాజకీయ నాయకులు స్కాములు చేసి, క్రైములు చేసి, లంచాలతో దొరికిపోయి కూడా జైళ్ళకి వెళ్ళి హీరోల్లాగా బయటకు వస్తున్నారు. అట్లా వచ్చిన తర్వాత పెద్ద నాయకులైపోతున్నారు. క్షేత్రస్థాయిలో ప్రజల పక్షాన ప్రశ్నించడానికి నిలబడుతున్న ఇలాంటి వాళ్ళు మాత్రం జైలు పాలైపోతున్నారు. కొంతమంది జైల్లోనే రాలిపోతున్నారు. ఈ వీడియో ద్వారా నా ఆవేదన మీలో ఎంతమందికి అర్థమవుతుందో నాకు తెలియదు. అందుకే మొదట్లోనే విజయ్ మాల్యా, నీరవ్ మోదీ, లలిత్ మోదీల గురించి చెప్పాను. అలాంటి ఆర్థిక నేరగాలు మన దేశానికి ప్రమాదము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం అనుకోవట్లేదు. అనేక నేరాలకు పాల్పడి పార్లమెంటుకు వచ్చే మన పార్లమెంటేరియన్స్ వల్ల ఈ దేశానికి ప్రమాదము అని చెప్పి ప్రజలు, ప్రభుత్వము అనుకోవట్లేదు. ప్రశ్నించే వాళ్ళు మాత్రమే ఈ దేశానికి ప్రమాదకరం అని అనుకుంటున్నారు. అందుకే ఆ ప్రశ్నను అండాసెల్లో పడేస్తున్నారు, జైల్లో నిర్బంధిస్తున్నారు. ఈ పరిస్థితి పోవాలి అంటే ఒకరిద్దరు ప్రశ్నిస్తే సరిపోదు, అన్యాయాల మీద ప్రజలంతా గొంతెత్తాలి. కోట్ల మంది ప్రజలనైతే జైల్లో పెట్టలేరు కదా. అందుకే ఆ కోట్ల మంది ప్రజలు ప్రశ్నించినప్పుడు ఒక్కొక్కరు సాయిబాబా గారు లాంటి వాళ్ళు కానీ, vara vara rao గారు లాంటి వాళ్ళు కానీ జైల్లో మగ్గిపోవాల్సిన పరిస్థితి రాదు. Thank you so much.